ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. అత్యాశకు తగిన ప్రతిఫలం.
ఒక ఊర్లో ఆనంద్ అనే ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతను ఆవులను, గేదెల మందలను రోజూ మేపడానికి కొండ ప్రాంతానికి తోలుకొని వెళ్ళేవాడు. ఆ ఆవులు, గేదెలు గడ్డి మేసేటప్పుడు ఆనంద్ ఆ పక్కన చెట్లు కొట్టేవాడు. అలా సాయంత్రం వరకు అక్కడే ఉండి పొద్దు పోకముందే ఇంటికి తోలుకొని వచ్చేవాడు. అయితే గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఎటు పడితే అటు వెళ్ళిపోయేవి. వాటిని ఒక్క చోటుకి చేర్చి ఇంటికి తోలడానికి చాలా కష్టపడేవాడు. ఆ ఆవులు తప్పిపోకుండా ఉండాలని వాటన్నిటికీ మెడలో చిన్న చిన్న గంటలు కట్టాడు. గంటలు కట్టడం వల్ల అవి ఎంత దూరం వెళ్ళినా వాటిని గుర్తించేవాడు. సాయంత్రం వాటిని ఇంటికి మళ్లించేవాడు. ఆ మందలో ఆనంద్కి ఒక ఆవంటే ఎంతో ఇష్టం. ఆ ఆవు పేరు లక్ష్మి. ఆ లక్ష్మి కోసం అన్నిటికంటే మంచి ఖరీదైన గంటను మెడలో కట్టాడు. ఒకరోజు ఆ గేదెలు మేస్తుండగా ఒక వ్యక్తి అటువైపు వెళ్తూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవుని చూశాడు. ఆ ఆవుని ఎలాగైనా సరే దొంగలించాలని అనుకున్నాడు. వెంటనే ఆనంద్ దగ్గరికి వెళ్ళి,
ఆ ఆవు కట్టిన గంట నాకు చాలా బాగా నచ్చింది. నాకు అమ్ముతావా? నీకు ఎంత డబ్బులు కావాలంటే అంతా ఇస్తాను.
ఆ వ్యక్తి అలా అడిగేసరికి ఆనంద్ తన మనసులో, వీడు ఎవడో వెర్రివాడిలా ఉన్నాడు, కేవలం ఒక గంటకే ఇంత డబ్బులు ఇస్తానంటున్నాడు అని నవ్వుకొని సరే అన్నాడు. ఆ వ్యక్తి ఆనంద్ చెప్పినంత డబ్బులు అతనికి ఇచ్చి ఆ గంటను కొనుక్కొని వెళ్ళాడు. ఆ మరునాడు గేదెలు మేస్తూ ఉండగా ఆనంద్ ఎప్పటిలాగానే కట్టెలు కొడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఆనంద్ పక్కన లేకపోవడం గమనించి మెడలో గంట లేని ఆ ఆవు దగ్గరికి వచ్చాడు. మెడలో గంట లేకపోవడం వల్ల నెమ్మదిగా ఏ సడి లేకుండా ఆ ఆవుని తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు. సాయంత్రం అయ్యేసరికి తన మంద అన్నిటినీ ఒక దగ్గరికి చేర్చాడు. అన్నీ ఉన్నాయి కానీ తనకిష్టమైన లక్ష్మి కనపడలేదు. గంట లేకపోవడం వల్ల ఆ ఆవు ఎటు వెళ్ళిందో కనబడలేదు. ఆ ఆవు కనపడకపోయేసరికి చుట్టుపక్కలంతా వెతికాడు. ఎక్కడా ఆ ఆవు జడ కనబడలేదు. ఆ ఆవు ఎటైనా వెళ్ళిపోయి ఉంటుందని ఎంతో బాధపడ్డాడు. తన మెడలో గంట ఉంటే బాగుంటుందని చింతించాడు. గంట కొన్నవాడే ఆ ఆవుని దొంగిలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు. ఎంతో బాధపడుతూ మిగిలిన ఆవులని తోలుకొని ఇంటికి వెళ్ళాడు.
మరి ఈ కథలో నీతేమిటంటే, అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది. దురాశ చాలా చెడ్డది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.